I love you Bujji. ఏముంది?
ఏం లేదు.
నువ్వు లేకపోతే నా లైఫ్ కూడా ఏం లేదు బుజ్జి. నిజంగా జోక్ జోక్గా చాలా చెప్తాం కానీ నిజంగా నువ్వు లేకపోతే నేను ఉండలేను. మా బుజ్జి క్యూట్ క్యూట్ బుజ్జికి చూడ సపోర్ట్ చేయండి.
నెక్స్ట్ ఇక
మీరునా?
నా బంగారం బుజ్జి బుజ్జి బంగారం నీ.
Hi friends.
ఇప్పుడు ఇదంతా చూపి అసలు ఏం చేస్తున్నారు ఈడ? అసలు ఏం జరుగుతుంది తెలుసా? ఈడ ఈ బుగ్గలు వేసేయడం మేమే. కేక్ చాకీ చేసి కేక్ కట్ చేసి ఈడ నేను.
యాక్చువల్గా నా దిల్ ఇట్లుండే ఈమె చూడంగానే
ప్రతిరోజు ఒక జన్మ అనుకుంటూనే.
Welcome back to my channel.
చెప్పు చెప్పు, it's me Bujji, నా బర్త్డే విష్ మీ అని చెప్పి.
Yeah guys, thank you so much.
ఎవరు విష్ చేసిరని thank you so much.
చేసిండ్రన్న పాప.
ఏం చేసిరు?
Birthday wishes.
Birthday wishes.
Okay.
So guys,
So guys, please do subscribe to Gnaneshwar Puttana channel and నా ఛానల్.
ఈ ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేశాను.
ఊరుకోని ఇప్పటికే లేదు లేదు.
మీరు మా రావానే ఆర్జీ టీమ్ అసలు సబ్స్క్రైబ్
అంటే వానికి అప్పుడప్పుడు అప్పుడప్పుడు వానికి గడ్డలైనాయి జరా అట్లా అవుతుండే వానికి.
నా దోస్త్ మళ్ళా.
చాకీ రాజు.
నువ్వే కత్తిలాగా ఉంటావు కదా బుజ్జి.
కత్తిలాంటి పిల్ల కసి మెరుపులా.
పోదామన్నా?
వెళ్ళిపోదాం.
వేస్ట్.
సారీ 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 సారీ. ఈరోజు మా బుజ్జి పుట్టినరోజు కాబట్టి పుట్టినరోజు సందర్భంగా మాకందరికి
అందరికి త్వరగా వస్తుంది, నాకు ఎందుకో లేట్గా వస్తుంది నా బర్త్డే.
సో బేసికల్గా 1 ఇయర్కి ఒకసారి బర్త్డే వస్తుంది. ఈమె ఎట్లా ఫీల్ అవుతుంది అంటే ఎట్లా ఫీల్ అవుతుంది అంటే
అందరు బర్త్డే నా బర్త్డే లానా, నెక్స్ట్ నీ బర్త్డే కూడా నా బర్త్డే లా అట్లా సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుంది.
ఓ పని చేయి,
అందరి బర్త్డేలు నీ బర్త్డేలే అని చేసుకుంటావా?
మన ఆర్జీ టీమ్
ఓ పని చేయి
రోజు అదే ఉంటది అని పని. మేము రోజు బుక్ చేసుకుంటాం.
మీ బాబా చేస్తుండు, నీకే నొప్పి, నువ్వేదో చేస్తున్నట్టు.
మళ్ళీ తాగిపోద్దాం మళ్ళా.
మొన్న తాగినందుకే రచ్చ రచ్చ చేసింది.
మొన్న తాగేందుకు మా ఛానల్ ఇట్టు పోతుంది.
మా బుజ్జికి ఇప్పటి నుంచి ఒకటి ఫిక్స్ అయింది ఏంటంటే నెల నెలకి మా బుజ్జి బర్త్డే చేస్తాం.
మీ Vaishu.
Happy birthday to you.
Bujji నువ్వు బుజ్జికి తినబెట్టు.
నువ్వు నేను ఒక్కటైతే బ్యూటిఫుల్ డేస్.
వద్దన్నా ఫస్ట్ నువ్వు.
ఇంత చేసి నేను కష్టపడి
మన ఆర్జీ టీమ్ కి కష్టజీవి పెద్ద
కష్టపడుతున్నా,
దిక్కు
అంటే నేను కష్టపడతా. జరుగు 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 జరుగు. బాయ్.
తమ్మునికి తినబెట్టకుండా వేరేటోళ్ళ ఎక్కువ.
కాదు బుజ్జి, అంటే నేను కష్టపడతలేను. అన్నొక్కడే కష్టపడుతుండు, అన్ననే వీడియో తీస్తుండు, అన్ననే సినిమా తీస్తుండు, అన్ననే యూట్యూబ్ ఎడిటింగ్ చేస్తుండు, అన్ననే.
గైస్ ఫస్ట్ మన అన్న.
Thank you.
గాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే.
ఇది చాలా ఇన్సల్టింగ్ ఫీల్ అవుతున్నాను నేను. ఇది మోడీకి మెసేజ్ చేయండి మీరు అందరూ.
ఇప్పుడు దీన్ని పెట్టింది లాస్ట్ లో.
హ్యాపీ బర్త్డే
పెట్టింది నోట్లో పెద్ద ముద్ద.
రే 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 ఏంట్రా ఇది?
బేసికల్ గా ఇప్పుడు అందరూ ఏంటంటే గిఫ్ట్లు మీరు ఇవ్వాలి కదా మాకు. మా బుజ్జి ఏంటంటే మీ నంబర్లు మెన్షన్ చేయండి, మా బుజ్జి మీకు అందరికి అకౌంట్లో పంపిస్తుంది. రిటర్న్
ఫ్యామిలీ గాయ్స్ ఆ స్టేజ్ కోసం ఖచ్చితంగా పంపిస్తా.
అంటే తాగు చెడిపోమంటావు వాళ్ళని.
ప్రస్తుతానికి నాకే ఎవరో ఒకరు ఇవ్వాలి. ఆ స్టేజ్ కి మీరు నన్ను తెస్తే నేను ఇస్తాను.
అంటే ఇప్పుడు తాగుతున్నావు వాళ్ళు ఇస్తే
వాళ్ళకి తాపిస్తాను.
అంటే నువ్వు తాగుతావు ఫిక్స్ అయిపోయినావా?
మీ చెల్లు మీ అక్క చూడరా, ఏందిరా మీ అక్క తాగుతుందంట, ఇదే నేను నేర్పించింది మీ అక్కకి.
ఇట్లా కాదు, ఈమె పని ఎట్లా చేయాలో నాకు తెలుసు, నువ్వు తాగుతావు.
కేక్ పెట్టరా మీ అక్క కట్ చేసి.
గ్యాప్లో రెండు కొట్టినాం గాయ్స్.
తాకింది తట్టుకోవాలి కదా మళ్ళా.
చేస్తుండు.
ఇదిగో పువ్వు, నీకుంది కొవ్వు, నువ్వంటే నాకు లవ్వు.
ఇది ఎక్కడికి తెచ్చావు
బాగుంది కేక్.
డైలాగ్ చెప్తాను నేను.
సరే
ఈ సందర్భంగా
ఏ రాజు రా రాజు, కింగ్డమ్ కి రాజు ఎట్లనో మా ఆర్జీ టీమ్ కి రాజు అట్లా. అది ఆర్జీ టీమ్ లో
రాజుభాయ్ అంటారా బాబు?
ఆర్జీ టీమ్ లో ఫస్ట్ బర్త్డే నాదే నాదే.
గైస్ నేను ఒక గిఫ్ట్ తీసుకొచ్చిన, ఆ గిఫ్ట్ మా బుజ్జి బర్త్డేకి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, లేకుంటే ఈ వీడియో ఎండింగ్ లో చూపిస్తా, చూడు గైస్. ఒక మంచి అంటే మా బుజ్జి
నేను అదేం ఎక్స్పెక్ట్ చేస్తలేను కానీ ఎప్పుడు ప్రపోజ్ చేయలేదు, చేస్తే చూద్దాం అనుకుంటున్నా.
మనసారా లాలిస్తే చంటి పాప తానంట.
గిఫ్ట్ ఎట్లా ఇయ్యాడు కదా.
మన పక్కకి జరగాలి, ఇద్దరు ప్రపోజ్ చేసుకుంటారు.
ఈమె ప్రపోజ్ చేయమన్నది.
ఎవరైనా వస్తారా?
నాకేంది బుజ్జు ఖలీఫాకా ఒక పువ్వు ఉంది, ఒకటి పువ్వు తీసుకో,
వాడు చూడు ఇన్సల్ట్ చేస్తుండు బుజ్జి ఖలీఫా అంటున్నా.
పువ్వు తీసుకో. నీకోసం నేను ఒక పువ్వు తెచ్చిన, పువ్వుతో ప్రపోజ్ చేయి.
అరే వాళ్ళు కొడతారు నా పెరిగితే.
పేరుకుతే కాక పీకుతే.
ఏంటిది
సరే మీ తమ్ముడు చెప్పినట్టు పువ్వుతోటి ప్రపోజ్ చేయాలి, కానీ అమ్మాయి లేదే.
అయ్యో
అమ్మాయి
అంటే అట్లీస్ట్ ఒక మంచి పువ్వు కూడా కొంటలేడు, కొన్ని తీసుకొస్తలేడు. ప్లాస్టిక్ పువ్వుతో ప్రపోజ్ చేసి.
అరే ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్, ఇంత పెద్ద ఫ్లవర్ అన్న తర్వాత
ఇగో ఇవన్నీ వద్దు, కేక్ కూడా కరిగిపోద్ది.
నా హార్ట్ కరిగిపోయినట్టు కదా నిన్ను చూడగానే.
దేవత నా మనసునే మార్చావే.
గర్ల్ ఫ్రెండ్ పేరు మీ అందరికి వచ్చింది కాబట్టి చెప్తా, స్వాతి.
గాయస్ మా అన్నకు అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు.
స్వాతి స్వాతి లేదా?
సారీ మా వదిన మర్చిపోయినా.
అది కదా actually.
Sorry guys, Missing my వదిన, కమింగ్ సూన్.
యా జ్ఞానన్న చూడరు కావాలంటే ఇప్పుడు ఇక్కడ ఉంటుండే యాక్చువల్గా, ఎందుకంటే స్వాతి లేదు కాబట్టి పోయి ఆడ కూర్చుండు గమ్మున.
నెక్స్ట్
ఛా నెక్స్ట్ పిల్ల పాపలతో వద్దులే.
కాతుంటే ఇట్లా బాగుంటుంది కదా. నెక్స్ట్ వీడియోలో వదిలే బర్త్డేకి కేక్ కటింగ్కి వస్తాం, మళ్ళీ ఇక్కడికి రాకుండా వేరే ఇక్కడికి వస్తాం.
స్వాతి ఎవరు ఎవరు వదిలే, ఎవరికి వదిలే,
నాకు వదినే, నువ్వు నాకన్నా అయితే మీ భార్య స్వాతి గారు నాకు వదిలేస్తుంది.
అరే
మా బుజ్జి కోసము ఒక చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేసిన. కళ్ళు మూసుకో బుజ్జి ప్లీజ్, సీరియస్గా, it's not a joke, it's not a joke.
plan అంటే ఇప్పుడు sketch pen
Okay కళ్ళు మూసుకో.
Okay
ఎస్ నీకోసం ఒకటి రాసిస్తున్నా.
నువ్వు ఏం చేయలేదని నాకు తెలుసు, ఓవర్ యాక్షన్ చేయాలి.
లేదు నేను ఒకటి రాసిచ్చిన, అది ఈ రాసింది ఏందో దీంట్లో ఏముందో చెప్పు.
2 ఎకరాలు రాసి
ఓపెన్ ఓపెన్ ఏముంది?
ఏం లేదు
నువ్వు లేకపోతే నా లైఫ్ కూడా ఏం లేదు బుజ్జి.
అన్నా, పోదామా కార్ది
కార్లకి
తీయన్నా పోదాం.
మా రాజు డైజెస్ట్ అయితే లేదు.
నాకే బాధేస్తుంది, గుండె బరువెక్కింది.
ఆ గుండె బరువు ఎందుకు ఎక్కిందంటే ఆ గుండెలో నేనే ఉన్నా కదా, 1 కిలో రోజు తిని తిని బరువు ఎక్కింది అట్లా.
అయిపోద్ది guys, కొన్ని మినిట్స్ అయిపోతే బాగుండు.
ఏంటిది
బర్త్డే ఘోరాలు నేరొచ్చు.
రోజుకొక బర్త్డే చేసుకుంటున్నావు కదా బుజ్జి.
చెప్పు.
యాక్చువల్గా నేను గిఫ్ట్ ఇచ్చింది, తీసుకొచ్చిన గిఫ్ట్ బుజ్జి, ఇది హార్ట్. ఈ హార్ట్లో నేనుంటా, నువ్వు ఉంటావు, ఇది మన లైఫ్ ఇట్లా వెలుగుతూ ఉండాలని చెప్పి సింబాలిక్గా తీసుకున్నాను.
అయినా పగలైనా హాయైనా దిగులైనా నాతో
అంటే బేసికల్లీ లైట్స్ ఆఫ్ చేసినా పర్లేదు,
అలా అది
బాగాలేదు, అస్సలు బాగాలేదు, బాగాలేదు.
ఎందుకంటే ఓకే బాగాలేదా, ఓకే బాగాలేకపోతే ఇంకోటి ఇస్తా.
అంటే వాళ్ళది తీసుకొని వచ్చి అన్నా.
చెప్పు చెప్తాడు వాడు, ఒక 4 రాసుకొని వచ్చి ఉంటాడు నాకు తెలిసి. ఆ 4 చెప్తాడు ఇప్పుడు. అవి అయిపోయినాక మనం పొలగొట్టు.
సో గైస్ యాక్చువల్గా ఇట్లాంటి బ్యూటిఫుల్ బటర్ఫ్లై తీసుకోదాం అనుకున్నా.
Butterfly butterfly.
Where you going?
Butterfly, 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 butterfly.
Bujji I love you Bujji,
Thank you.
welcome నా లైఫ్లోకి.
Okay,
clap చెప్పు బుజ్జి.
నా బర్త్డే సందర్భంగా మా ఆర్జీ టీమ్ని మంచిగా అభిమానించండి.
నా బర్త్డే రోజు నేను మాటిస్తున్నా, వీళ్ళు చేస్తలేరు గాయస్, నేనేం చేయలేను.
ఎస్,
ఆ మాటే శాసనం, నేను వేసింది ఆసనం.
స్వాతి లేదని మా వదిన లేదని అన్న, నేను నచ్చలేదు వేరే అమ్మాయి కావాలని మా బుజ్జి, అట్లా వీడియోస్ చేస్తలేరు, ఏం చేయలేం.
బుజ్జి నిజంగా జోక్ జోక్గా చాలా చెప్తాం కానీ నిజంగా నువ్వు లేకపోతే నేను ఉండలేను.
ఏదైనా నీ తరువాతే అనిపిస్తుంది.
ఇది కూడా ఒక జోక్ తెలుసా?
అందుకే నవ్వు రావట్లేదు.
మళ్ళీ జోక్ అన్నావేం రా, ఉండలేనని చెప్పి.
ఓ సారీ, నిజంగా ఉండలేను బుజ్జి.
మీరిద్దరు ఏమైనా చెప్తారా నా బర్త్డే రోజు అన్న ఏమైనా మాట
నేనా హ్యాపీ బర్త్డే, నేను
ఈ సందర్భంగా అన్న
అన్న?
ఇదే చెప్దాం అనుకున్నా.
చాలా చెప్పిండు. Wow super. బా ఇట్రా ఇట్రా, మీ అక్క బర్త్డే సందర్భంగా ఏమన్నా చెప్పు.
అరే బుగ్గలు అలగొట్టద్దు అన్నారు.
ఏం చెప్పాలనుకుంటలే, కేక్ అయితే ఒకటే, నాకైతే నాకేమొద్దు, ఒక కేక్ ఒకటి వెళ్ళిపోతుంది.
ఆడేం చెప్పక్కర్లేదు, రోజు టార్చర్ పెడుతుండే చాలు.
చాలా కష్టపడి దీన్ని నేను నా చేతులతో నేను ప్రిపేర్ చేయడం జరిగింది. సో మా బుజ్జి ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం. మీకు నచ్చినట్టయితే కింద కమెంట్ చేసి మోడీకి మెసేజ్ చేయండి, సరేనా గైస్? బుజ్జి కళ్ళు మూసుకో,
ఇదంతా ఎడిటింగ్లో తీసేసాడు.
కళ్ళు మూసుకో. ఇంకో బీడీ అంటే బర్త్డే, దానికి ముందు ఏముంటుంది?
హ్యాపీ.
ఏముంది కదా హ్యాపీగా. అందుకని నువ్వు వచ్చాక నా లైఫ్ మొత్తం హ్యాపీ.
అరే
కానీ చాలా హ్యాపీగా ఉంది గైస్.
సమయమా భలే సాయం చేసావం.
యాక్చువల్ ఇది నార్మల్ కేక్, మా బుజ్జి పట్టుకోగానే స్వీట్ కేక్ అయిపోయింది. అట్లా ఉంటుంది మా
మా ఆర్జీ టీమ్ కేక్ని ఎంజాయ్ చేయబోతున్నారు.
ఎంజాయ్ అయిపోతున్నారు కదా, తినబోతున్నారు.
అయితే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you so much.
వాళ్ళకి తినిపి.
నన్ను విష్ చేసిన ఎవరు చేయలేదు గైస్, కానీ నేను thanks చెప్తున్నా అందరికీ. Happy birthday to me, thank you.
Happy birthday to you, happy birthday to you,
ఏడ దొరికిన సంత అని మేము కావాలి.
అది అలా పెడతాను, నువ్వు దీంతో
వాళ్ళకి ఫోన్లోకి వెళ్ళి పెట్టలేము కదన్నా.
చేసి పెడితే కాళ్ళు తింటారు అని.
మీ తమ్ముని పంపించేవా?
గైస్ వీడిని ఎవరైనా కొనుక్కుంటారో చెప్పండి.
వాడిని నెత్తి మీద రూపాయి పెడితే ఆటను కూడా వాడు కొనుక్కోడు.
నేను ఆటలో కొనుక్కుంటా, పని చేయని కోసం.
నువ్వు కొనుక్కోవచ్చు కదన్నా.
నాకు వద్దు వద్దు, వాడిని స్కూల్ ఎప్పుడు స్టార్ట్ అయితే దాన్ని పంపించేసే ప్లీజ్.
ప్లీజ్ అక్క, ప్లీజ్ పంపియా.
అక్క
నేను ఇట్లా చూడలేకపోతున్నా, ప్లీజ్ అక్క దయచేసి పంపించండి.
Thank you so much guys.
So guys, మా బుజ్జికి విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అంతకుమించి ఏం చెప్పలేను. అన్న మౌనం పాటిస్తుండే ఏంది
నేను అంటే ఏం చెప్పాలని ఆలోచిస్తాను అప్పటి నుంచి.
స్వాతి లేదు కదా,
ఆడ ఏదో చెప్పన్నాడు కదా,
అన్న రెండు ముక్కలు చెప్తాడు ఇప్పుడు. సో బర్త్డే
చెప్పండి నా బర్త్డే
నేను చెప్తా రెండు ముక్కలు,
ఒకటి మటన్ ముక్క, ఒకటి చికెన్ ముక్క.
ఏమన్నా ఒక నిమిషమా ఆగ్రా.
నేను ఇంకా రెండు ముక్కలు చెప్తా. లడుం రాసుకో, బుడుం పూసుకో.
నీ బొమ్మది
నా బర్త్డే సందర్భంగా మన ఫ్యామిలీకి ఏమన్నా మాటిస్తారు? ఇంకా పక్క వీడియోస్ చేస్తాం రెగ్యులర్గా అలాంటివి.
సో గాయస్ నిజంగా చెప్తున్నా, ఆర్జీ టీమ్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.
Thank you so much.
So next నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. అంటే కొన్ని బిజీ బిజీ ఉండడం వల్ల, వేరే వర్క్స్ వల్ల వీడియోస్ కంటిన్యూస్గా చేయలేకపోతున్నాము. బట్ ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ చేస్తాము. మా బుజ్జి క్యూట్ క్యూట్ బుజ్జికి కూడా సపోర్ట్ చేయండి గాయస్.
నెక్స్ట్ ఇక.
మీరన్నా.